ఒక లక్ష పదమూడు వేల అరవై ఎనిమిది మంది, తొమ్మిది కోట్ల పదకొండు లక్షల రూపాయలు గ్యాస్ సిలిండర్ దానికి చేయడం జరిగింది. మహాలక్ష్మి ఏదైతే బస్సు ఉందో టోటల్ జిల్లా వచ్చి పదమూడు కోట్ల ఇరవై లక్షల ప- కోటి ముప్పై రెండు లక్షల మంది ఈ జిల్లాల ఈ బస్ సౌకర్యం మహిళలు ఉపయోగించుకున్నారు. యాభై కోట్ల పది లక్షల రూపాయలు ఇప్పటికీ వాళ్ళ ద్వారా వాళ్లకు ఏదైతే ఫ్రీ బస్ ఇచ్చినో దాని ద్వారా ప్రభుత్వానికి మా ఆర్టీసీ కట్టడం జరిగింది. మంచిర్యాల కాన్స్టిట్యున్సీ దండేపల్లి మండలం ఇరవై నాలుగు వేల ఒక వంద డెబ్బై ఐదు పాయింట్ టూ ఏకర్స్ ప్యాడీ వడ్లు, కాటన్కి వచ్చే వరకు నాలుగు వేల రెండు వందల డెబ్బై ఏడు పాయింట్ ముప్పై తొమ్మిది, హాజీపూర్కి వచ్చే వరకు ఎనిమిది వేల నాలుగు వందల ఎనిమిది ఎకరాలు ప్యాడీ, ఐదు వేల ఎనిమిది వందల ఎనభై ఒక ఎకరాలు కాటన్. లక్షెట్టిపేట పదహారు వేల యాభై నాలుగు ఎకరాల యా- ముప్పై పదహారు వేల యాభై నాలుగు వందల పాయింట్ త్రీ ఫైవ్, ఐదు వేల ఐదు వందల తొంభై ఎనిమిది కాటన్. మంచిర్యాల నాలుగు వందల డెబ్బై రెండు ప్యాడీ, నాలుగు వందల అరవై రెండు కాటన్. నస్పూర్ తొమ్మిది వందల ఒకటి ప్యాడీ, నలభై రెండు పాయింట్ ముప్పై రెండు కాటన్. టోటల్ ప్యాడీ వచ్చేసి యాభై వేల పదకొండు వందల నలభై, కాటన్ వచ్చేసి పదహారు వేల రెండు వందల ఇరవై ఒకటి. ఇది మొత్తం ఎకరాల్లో కాటన్ పండించి cotton. Mancherial constituency paddy procurement Dandepalli mandal రెండు వేల ఇరవై ఏడు వేల ఎనిమిది వందల ముప్పై టన్నులు, ఫార్మర్స్ వ్యవసాయదారులు నాలుగు వేల ఆరు వందల నలభై ఐదు. ఇప్పటివరకు పేమెంట్ చేసింది అరవై కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల ముప్పై ఎనిమిది వేల ఐదు వందల నలభై ఒకటి రూపాయలు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ చేసింది. హాజీపూర్ మండలం వచ్చి పన్నెండు వేల ఆరు వందల నాలుగు, ఫార్మర్స్ వచ్చేసి ఒక వెయ్యి తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది, పేమెంట్ చేసింది ఇరవై ఏడు కోట్ల యాభై మూడు లక్షల తొంభై నాలుగు వేల ఐదు వందల అరవై నాలుగు. లక్షపేట్ మండలం వచ్చేసి ఇరవై నాలుగు వేల ఆరు వందల యాభై ఒకటి మెట్రిక్ టన్నులు, మూడు వేల ఎనిమిది వందల ఇరవై మూడు మంది బెనిఫిషరీస్ ఫార్మర్స్, పేమెంట్ చేసింది యాభై మూడు కోట్ల ఎనభై మూడు లక్షల పన్నెండు వేల ఎనిమిది వందల పద్దెనిమిది. మంచిర్యాల జీరో. నస్పూర్కి వచ్చే వరకు నాలుగు వందల డెబ్బై ఆరు పాయింట్ నలభై నాలుగు టన్నులు, ఫార్మర్స్ వచ్చేసి నూట పదహారు, పేమెంట్ చేసింది పది కోట్ల నలభై లక్షల అరవై ఆరు వందల ఎనభై రూపాయలు టోటల్ పేమెంట్ చేసింది మన కాన్స్టి మంచిర్యాల కాన్స్టిట్యున్సీలో నూట నలభై మూడు కోట్ల పంతొమ్మిది లక్షల నలభై ఆరు వేల ఆరు వందల తొమ్మిది రూపాయలు ఇప్పటివరకు పేమెంట్ జరిగింది.
సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు చెక్కులు ఎన్ని ఇస్తానని చెప్పలేదా చెక్కులు?
మొత్తం ఫార్మర్స్ వచ్చేసి పదివేల ఐదు వందల రెండు అరవై రెండు. ఇది ప్యాడీకి సంబంధించింది, కాటన్ వేరే ఉన్నది డీటెయిల్స్. సరే, చెన్నూరుకి వచ్చే వరకు ఓవరాల్ పదివేల ఏడు వందల ఎనభై ఐదు ఫార్మర్స్, నూట ముప్పై ఎనిమిది కోట్ల తొంభై నాలుగు లక్షలు చిల్లర పేమెంట్ జరిగింది. బెల్లంపల్లికి వచ్చే వరకు బెల్లంపల్లి పూర్వం అంటే వ్యవసాయం తక్కువ ఉన్నది, పదిహేను వేల తొమ్మిది వందల తొంభై ఆరు ఎకరాలు మాత్రం ప్యాడీ. బెనిఫిషరీస్ రెండు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు, పేమెంట్ చేసింది తొమ్ ముప్పై నాలుగు కోట్ల తొంభై రెండు లక్షల ముప్పై ఆరు వేల రూపాయలు. జన్నారం వచ్చేసి ఒక లక్ష యాభై ఐదు వేల అరవై ఏడు టన్నులు, ఇరవై ఆరు వేల ఏడు వందల తొంభై మంది బెనిఫిషరీస్, ముప్పై మూడు కోట్ల ఎనభై ఆరు లక్షల ఎనభై వేల రూపాయల పేమెంట్ చేయడం. ఆరోగ్యశ్రీ ద్వారా కానివ్వండి, ఇప్పటి వరకు సీఎం రిలీఫ్ టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళు నాలుగు వందల చిల్లర నాలుగు వందల చిల్లర కోట్లు ఇస్తే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఎనిమిది వందల పై చిల్లర కోట్లు ఇవ్వడం జరిగింది. అంటే వాళ్ళు ఇచ్చిన దానికన్నా డబ్బులు ఇవ్వడం జరిగింది. ఎల్ఓసీలు అనేది టీఆర్ఎస్ ప్రభుత్వం ఎమ్మెల్యేలకు తెలుసో తెలియదు నాకు తెలియదు, కానీ మేము వచ్చినాక ఎల్ఓసీలు దాదాపు నాలుగైదు వందల మంది ఇవ్వడం జరిగింది. సీఎం రిలీఫ్ ఇవాళ ఇవాళ కలుపుకుంటే పదకొండు వందల అరవై ఐదు మందికి ఇవాళ కలుపుకొని ఇస్తున్నాం. పన్నెండు వందల పది షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి ఇచ్చినాం. ఈ మిగతా బంగారం గురించి మాట్లాడుతాను, వాళ్ళ నోటికి వచ్చింది మాట్లాడుతాను. వాళ్ళకు మూర్ఖులు వాళ్ళకి తెలియదు. ఎందుకంటే ఈ మేము ఇది పెట్టలేదు, ఏం పెట్టలే పెట్టలే మేనిఫెస్టో చదువుకునే శక్తి లేదు, ఓపిక లేదు వాళ్ళకు. మా మేనిఫెస్టో మేము చదువుతున్నాం, వాళ్ళ మేనిఫెస్టో కూడా చదవాలని చదువుతారు. వాళ్ళ మేనిఫెస్టో ఒక నోటికే ఉన్నది. మరి రెండోసారి లోన్ ఇవ్వడం ఎంతమంది చేసిండ్రు లోన్లు, ఇల్లు ఎంతమందికి ఇచ్చిండ్రు, అవన్నీ కనబడతారు వాళ్ళ ఎక్కడ. అవన్నీ వాళ్ళు కనబడితే ఇప్పుడు నన్ను నన్ను నేను ఐదు వందల కోట్లు బాగున్నాడు, మరి ఎవరు ఎట్లా బాగున్నాడు తెలియదు. కానీ మరి అట్లా ఎక్కువ పెడితే ఐదు వందల నలభై ఐదు కోట్లు దోసిండ్రు కదా. సరే, ప్రభుత్వం బాకీ సంగతి పక్క పెట్టుంది. ఐదు వందల నలభై ఐదు కోట్లు, నలభై కోట్లు, ఐదు వేల నాలుగు వందల కోట్లు మొత్తం తొమ్మిది వేల రైతుల మీద గుంజుకున్నారు కదా. రక్తం తాగింది, జలగల జలగలను న్యాయం కనీసం లాస్ట్ పారం పోయేదాకా కొంచెం కొంత తెచ్చిపెట్టిపోతాయి. వీళ్ళైతే మొత్తం పారం పోయేదాకా చేశారు కదా. కాబట్టి వాళ్ళకు మాట్లాడే హక్కు లేదు, హాస్టల్ మీద మాట్లాడే హక్కు లేదు, విద్య మీద మాట్లాడే హక్కు లేదు. ఇప్పటికి చాలా సమయం పాపం వాళ్ళు వెయిట్ చేస్తాను, ఇంకా చాలా మాట్లాడుతున్నాయి. పది సంవత్సరాల కాళేశ్వరం కట్టింది, కట్టుడైపోయింది, కూలుడైపోయింది. ఈ రాష్ట్రంలో రాష్ట్రంలో కాదు, దేశంలో ఒక చరిత్ర. ఈ సంవత్సరం వాళ్ళు ఏదైతే కాళేశ్వరం కాళేశ్వరం మొత్తుకుంటారో, కాళేశ్వరం నుంచి ఒక లీటర్ నీళ్ళు తీసుకోకుండా ఒక కోటి యాభై మూడు లక్షల టన్నులు వరి ధాన్యం పండించినాం, అరవై ఆరు లక్షల ఎకరాలు రాష్ట్రం మొత్తం మీద. ఇది all time record. All time record అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ ఘనత సాధించలేదు. దేశంలో ఉన్న మిగతా ఏ రాష్ట్రంలో కూడా ఈ ప్రొడక్షన్ లేదు. ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో ఇదే హైయెస్ట్. ఇవాళ హైయెస్ట్ కాదు, ఇండిపెండెన్స్ వచ్చిన కానీ ఇది హైయెస్ట్ టార్గెట్ దేశంలో. కోటి యాభై మూడు లక్షల పైచిలుకు టన్నులు వడ్లు పండించాం. కాళేశ్వరం సుక్కనిలో కాళేశ్వరం లేకపోతే మొత్తం ఉండదని చెప్పి, కాళేశ్వరం లేకపోతే పండించాం కదా. మేము ఏదైతే అనుకున్నాం తుమ్మిడిహెట్టి మన ముఖ్యమంత్రి గారు చెప్పినారు, తర్వాత ఉత్తమ్ కుమార్ గారు కూడా చెప్పినారు. ఇంకొక రెండు మూడు నెలల్లో దాని ఫౌండేషన్ వేసి ఎండాకాలంలో పని మొదలైందని చెప్పడం జరిగింది. మా ఆలోచన ఇందిరమ్మ రాజ్యంలో ప్రజల కోసమే ఉంటుంది. ప్రత్యేకంగా దళితులు కానీ, గిరిజనులు కానివ్వండి, మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాస్ వాళ్ళు కానివ్వండి, మైనార్టీస్ కానివ్వండి, సంపన్న సామాన్య అప్పర్ క్యాస్ట్లో కూడా బీదవాళ్ళు అందరు మాకు కావాలి. అందరిని కలుపుకొని పోయే పార్టీ, అందరినీ కడుపులో పెట్టుకొని చూసుకునే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఎప్పటికైతే సమాజంలో బాటమ్ ఆఫ్ the pyramid అట్టడుగునున్న ఎస్సీలు ఎస్టీలు కానీ వాళ్ళందరినీ ఎప్పుడైతే తీసుకు పైకి తీసుకొచ్చి గ్రోత్ ఇంజన్ల స్టేక్ హోల్డర్లు చేసి సస్టైనబుల్ గ్రోత్ స్టార్టించ మనం సాధించే వరకు మా తపన, మా పోరాటం, మా లక్ష్యం అదే. కాంగ్రెస్ పార్టీ లక్ష్యం అదే, నా లక్ష్యం అదే, ఇందిరమ్మ రాజ్యం లక్ష్యం అదే. దాని దిశగానే ప్రయాణం చేస్తూ దాని దిశగానే అడుగులు వేస్తాం. వాళ్ళ లెక్క ఎన్నికల ముందు ఒకటి, ఎన్నికల తర్వాత ఒకటి లేదు. ఎన్నికల ముందు ఏం చెప్తాం అదే చేస్తాం. ఈ రకంగా మేము చేసుకుంటే పోతే వాళ్ళు ఏం చేయాలో అర్థం కాక వాళ్ళ పుట్టగతులు ఉంటే జనాలు మర్చిపోతారు, ఆయనతో పేర్లు పేర్లు మర్చిపోతారని చెప్పి ఆయనతో రోడ్డు మీదకి వచ్చి ప్రెస్ మీట్ పెట్టి నలుగురు వేసుకొని ధర్నా చేసి చేయకపోతే మర్చిపోయే పరిస్థితి అని చేస్తున్నది. వాళ్ళ పరిణామ సిద్ధాంతం ఉంటుంది. పరిణామం క్రమంలో వాళ్ళ కాల కాలక్రమంలో కలిసిపోయే పరిస్థితి వచ్చింది కాబట్టి కలిసిపోకుండా అక్కడక్కడ నిలబడి మేము ఉన్నామని చెప్పడానికి చేస్తున్నాం తప్పితే వేరే ఏం కాదు. అలిగేషన్ పెట్టినప్పుడు లెక్కలు చూసుకొని పెట్టాలి, ఆధారాలతో పెట్టాలి. ఆడికెళ్ళి స్క్రిప్ట్ రాస్తారు, నువ్వు ఇక్కడ చదువుతాను. రెండోది ఇంకో పార్టీ ఉన్నది బీజేపీ, అది కొత్త పిచ్చగలరు. ఇక వాళ్ళకి ఏం చేయాలో అర్థమవుతలేదు. ఇంట్లో ఇంట్లో ఉన్న రౌడీ షీటర్లు ఇంట్లోనే ఇప్పుడు టీఆర్ఎస్ ఉంటే వాళ్ళ ప్రొటెక్షన్ లేదని చెప్పి బీజేపీలో పోతారంట. వాళ్ళు చేసిన తప్పులకు టీఆర్ఎస్ నడిచిపెట్టాం, బీజేపీ నడిచిపెట్టాం, ఇళ్ళకి పోయి నడిచిపెట్టే ప్రసక్తి లేదు, అందులో సందేహం లేదు. ఇదివరకు కూడా చెప్పిన, ఇప్పుడు చెప్తాను, ఈ కార్యక్రమం అనేది నిరంతర ప్రక్రియ, ఆగదు.